ఫర్టిలైజర్ వద్దు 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 అనుకుంటూ వచ్చా కదా, ఎందుకు వద్దన్న ఆ రోజుకి క్లోజ్ చేయండి. మళ్ళీ దాంట్లోకి నేను యూరియా యాడ్ చేస్తానని, ఏనుగులు యాడ్ చేస్తాను, నేను 14-35 వేస్తా, ఇట్లాంటి పంచాయతీలు ఏం పెట్టు. హలో హాయ్ అండి, నమస్తే. మనమైతే ఈరోజు టాపిక్ ఏంటనే విషయానికి వస్తే, రైతన్నలు మన కర్నూలు జిల్లాలో వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఏదైతే జూలై 3వ తేదీ, నిన్న 2 అయితే 2వ తేదీ అనగా జూలై నెలలో ఈ 2025లో మంచి వర్షం అయితే పడిందండి. చాలా చోట్ల కూడా మా సొంత గ్రామంలో అయితే పెద్ద వర్షం ఏదైనా ఉందంటే ఈ సంవత్సరం ఇదే మొదటి వర్షం, పెద్ద వర్షం పడడం అయితే జరిగింది. మంచి వర్షం అయితే పడింది. చాలా చోట్ల ఎరువులు వేయబోతున్నారు రైతన్నలు పత్తి పొలాల్లో ఎక్కువగా కాబట్టి ఇప్పుడు ఎరువుల్లో చాలామంది తప్పులు చేస్తున్న తప్పులు ఏంటనే విషయానికి డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దామండి. ఎవరైతే రైతన్నలు ఉన్నారో రకరకాలుగా ఇప్పుడు డిఏపి దొరకట్లేదు, యూరియా దొరకట్లేదు, అయినా దానికోసం ఖచ్చితంగా మాకు అది కావాలి అని దాన్నే కొనడము అట్లాంటి విషయాలు చేస్తున్నారు. అదే డిఏపి యూరియా లేకపోతే మిరపలు పత్తులు పండవనే ఆలోచన అయితే పెట్టుకోవద్దండి. ఏం అవసరం కూడా లేదు. ఖచ్చితంగా పత్తిని పండించుకోవచ్చు ఈజీగా. అసలు ఏదైతే మరి మిరపలు వేసింటారు కదా, మిరపల్లో అయితే ఏ ఎరువు బస్తా కూడా అవసరం లేకుండా కూడా పండించుకోవచ్చు మిరపలు వేసిన దాంట్లో అయితే. ఎందుకంటే దానికి ఆల్రెడీ అనుకున్నంత దానికి మించి మనం ఫర్టిలైజర్ అందించింటాం ఆల్రెడీ. ఏదైతే మనం భూమిలో ఎరువులు వేసుకుంటా పోతామో పూర్తిగా మన నెక్స్ట్ జనరేషన్కి, మన పిల్లలకు భవిష్యత్తు కూడా ఉండదు పొలాల్లో పంటలు పండించుకోవడానికి. అందుకే వీలైనంత ఎరువులను వాడకం తగ్గించుకోండి. అంటే అది వాడకాన్ని ఎలా తగ్గించుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఇప్పుడు పత్తిలో నేనైతే మొదటి దఫా ఎరువులు సపోజ్కి మా తోటకి మొదటిగా ఎరువులు వేయాలనుకుంటున్నా. అయితే దీంట్లో అయితే నేనైతే ఖచ్చితంగా నేను డిఏపి యూరియా అయితే తీసుకోను, ఖచ్చితంగా చెప్పగలను. డిఏపి యూరియా 100% తీసుకోను. ఎందుకంటే నాకు ఆ ప్లేస్లో వేరే మందు ఉంది, 3-19 అని ఉంది. ఇప్పుడు 50 కేజీల బస్తా 3-19. అయితే నేను ఆ 3-19 బస్తానే కొంటా. ఎందుకోసం అంటే సరిపోతుంది అది. ఎకరానికి ఒక బస్తా మాత్రమే ప్లాన్ చేసుకోండి వీలైనంత. ఇంకొకటండి, వీలైనంత ఇప్పుడు నేను ఎకరానికి ఒక బస్తా చెప్పాను 3-19. లేదు నేను రెండు వేసుకుంటా అనుకుంటే కూడా 3-19 వేసుకోండి, వేరే బస్తా అవసరం లేదు. ఎందుకంటే దాంట్లో ఇంకొకటి యాడ్ చేసుకోవద్దండి, అసలు అవసరం కూడా లేదు. వేరే మందు అసలు యాడ్ చేసుకోవద్దండి, ఓన్లీ 3-19 సరిపోతుంది. అయితే నేను ఇంకొకటండి, పత్తిలో చాలామంది గ్రాన్యువల్స్ చెప్తూ ఉంటారు. ఏదైతే ఉందో గ్రాన్యువల్స్, ఇప్పుడు నేనే సపోజ్కి నా గురించి మాట్లాడుకుందాం. భూసార ఉంది కదా, భూసార గురించి మాట్లాడుకునేసరికి భూసార నేను చెప్తూ ఉంటా. భూసార కూడా నేను వేయొద్దండి, అసలు అవసరం కూడా లేదు. ఎప్పుడు వేయాలనేది కూడా మాట్లాడుకుందాం. భూసార అసలు అవసరం లేదు పత్తిలో. బలమైన నేలలకైతే ఖచ్చితంగా చెప్పగలను, ఎటువంటి గ్రాన్యువల్స్ అవసరం లేదు, భూసార అవసరం లేదు, వేరే వేరే అదర్ ప్రొడక్ట్స్ ఏవి కూడా అవసరం లేదు. 3-19 సరిపోద్ది ఫస్ట్ దఫా ఎరువుల్లో. ఇది బలమైన నేలలకండి. బలమైన నేలల కోసము 3-19 సరిపోతుంది. నా భూమి బలమైన నేల కాబట్టి మా భూమి దానికోసం నేను 3-19 ఎంచుకుంటా. ఒక రౌండే వేస్తా ఫస్ట్. ఏదైతే నాటిన 20 రోజులకో నెల రోజుల మధ్యన ఒక బస్తా వేసుకుంటా అంతే. ఒక బస్తా లేదా 1.5 బస్తా, మినిమం 2 బస్తాలు వేసుకుంటాం. అయితే ఈ 2 బస్తాలు కూడా 3-19 సరిపోతుంది. దీంట్లోకి ఎటువంటి గ్రాన్యువల్స్ కూడా అవసరం లేదు. బలమైన నేలలకి ఎటువంటి గ్రాన్యువల్స్ కూడా అవసరం లేదు. అన్నీ దీంట్లో సరిపోతాయి, అన్ని పోషకాలు దీంట్లోనే ఉంటాయి. అయితే ఎక్కడైతే మళ్ళా మనం తర్వాత తేలికపాటి నేలలు, ఇసుక నేలలు అంటాం, దిబ్బ నేలలు అంటాం, ఈ భూములు ఉంటాయి కదా, వాటికైతే ఖచ్చితంగా ఒకటే మందు సరిపోతుంది. దాంట్లో వచ్చేసి తేలికపాటి నేలలకైతే 14-35-14, అది కూడా ఒక బస్తా సరిపోతుంది. లేదంటే రైతు ఇంకో కొంచెం యాడ్ చేసుకోవాలనుకుంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏందది 14-35-14ని 50 కేజీల్లోకి ఇంకొక 50 కేజీలు యాడ్ చేసుకుంటావా, లేదా ఇంకొక 30 కేజీలు యాడ్ చేసుకుంటావా, అది మీ ఇష్టం. ఎందుకంటే అది బలమైన నేల కాదు కాబట్టి, తేలికపాటి నేలలు కాబట్టి తేలికపాటి నేలల కోసం నేను 14-35-14 రికమెండ్ చేయడం జరుగుతుంది. లేదండి నేను తేలికపాటి నేలలకైనా మీరు బలమైన నేలలకైనా ఒకటే మందులు చెప్తే ఎట్లా అనుకుంటుండొచ్చు మీరు. బలమైన నేలలకి 3-19 ఒక బస్తా నేను చెప్పిన ఫస్ట్ టైం. అయితే లేదు నాకు 3-19 వద్దు, నేను అదర్ ఇంకొక ఆప్షన్ చెప్పు ఖచ్చితంగానే ఆలోచన వస్తే మీకు ఫ్యాక్ట్ వేసుకోండి. ఏదైతే ఫ్యాక్ట్ అనేది ఏది ఉంది, గ్రోమర్లో ఒక 20-20-0-13 అంటారు. ఫ్యాక్ట్ ఏమో దీన్ని ఏం చేస్తున్నారు తెలుసా, ఫ్యాక్ట్ ఏమో 1400 బస్తా దాన్నే కొంటున్నాడు. ఇక గ్రోమోర్దేమో 20-20-0-13, అది 1300 ఏం పడుతుంది, దాన్ని కొనట్లేదు రైతు. ఫ్యాక్టే కావాలంటాడు, దాంట్లో ఉండేది అదే, దీంట్లో ఉండేది అదే. ఖచ్చితంగా రైతు మార్పులు రావాలి మీలో. అయితే ఏదైతుందో ఒక బస్తానే కొనండి, లేదా 2 బస్తాలే వేసుకోండి. అది కూడా 3-19 వేస్తే 3-19 వేయండి, 20-20-0-13 వేస్తే 20-20-0-13 వేయండి. తేలికపాటి నేలలకి 14-35-14, లేదా నాకు ఇది వద్దు అనుకుంటే 28-28-0, అది తేలిక అంటే బలం లేని నేలల కోసం 14-35-14 లేదా 28-0-28, అది బలం లేని నేలలకు అది. అయితే బలం ఉంది మన పొలంలో, బలంగా ఉన్నాయి మన భూములు, మా వర్షం ఒకటి మంచిగా పడితే చాలు ఖచ్చితంగా పంటలు తీయగలమనే ఆలోచన చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే 3-19 బస్తా సరిపోతుంది. 3-19 లేదండి మాకు ఇంకా అనుకుంటే మీ ఇష్టం అది. ఇంకా నేనైతే చెప్పేసా ఫ్యాక్ట్ 20-20-0-13 అది తీసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే రైతన్నలకి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైతే ఇప్పుడు గ్రాన్యువల్స్ గురించి మాట్లాడే కదా, బలం లేని నేలలు అన్నాం కదా 14-35-14, అటువంటి నేలలకు వేసుకోండి. ఎందుకంటే అటువంటి నేలల కోసం ఎందుకోసం చెప్తా అంటే ఖచ్చితంగా వేరు వ్యవస్థ పెరగడానికి ఇబ్బంది పడుతుంది బలం లేని నేలలో. బలంగా మొక్క బలంగా రాలేదు, బలహీనత కోల్పోయి ఆరోగ్యంగా లేకుండా, అంటే ఎలా ఉంటుందంటే బలంగా అంటే ఇప్పుడు జ్వరం వస్తే మనకి నీరసంగా ఎలా ఉంటామో మొక్క కూడా అదే విధంగా నీరసంగా ఉంటుంది బలం లేని నేలల్లో. తేలికపాటి నేలల్లో ఏదైతే ఇసుక నేలల్లో చెట్టు బలంగా పెరగలేదు, ఆ భూమిలో ఉన్న పోషకాలని తొందరగా తీసుకోలేదు. అయితే వాటి కోసం అయితే నేను 14-35లోకి 14 బస్తాలోకి నేనైతే ఏదైతే చెప్పానో భూసారా వేసుకోవచ్చు. భూసారానే కాదండి, ర్యాలీ గోల్డ్ ఉంది, ర్యాలీ గోల్డ్ వేసుకోవచ్చు. రకరకాల మందులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ నాకు ఏది గుర్తుకొచ్చింటే అది చెప్పేస్తున్నా. ర్యాలీ గోల్డ్ ఉంది, లేదా మనది నేను జేటీ అగ్రిటెక్ వాళ్ళది భూసారా చెప్తున్నా. అయితే చిన్నగండి ఫోన్ రావడం వల్ల, ఫోన్ కాల్ రావడం వల్ల కట్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఏదైతే ఉందో తేలికపాటి నేల, ఇసుక నేలకైతే జేటీ అగ్రిటెక్ వాళ్ళది భూసారా. నేను చెప్తున్నా అంతే, నేనైతే భూసారా వేసుకోమని కాదండి. ఆ బలం లేని నేలలకి ఏదైతే ఉందో భూసారా వేసుకోవచ్చు, లేదంటే ర్యాలీ గోల్డ్ వేసుకోవచ్చు, లేదా బయోవిటా వేసుకోవచ్చు. అట్లా రకరకాల మందులు ఉన్నాయి. అది కూడా బలం లేని నేలలకే. మన కర్నూలు జిల్లాలో ఆల్మోస్ట్ బలమైన నేలలే ఖచ్చితంగా వాడదండి. ఈ గ్రాన్వాల్స్ ఏదైతే ఉందో అవసరమే లేదు, ఖచ్చితంగా చెప్పగలను, అవసరం లేదు, దాన్ని తగ్గించుకోండి. నెక్స్ట్ భవిష్యత్తుకు కూడా ఫ్యూచర్ ఉండాలి అంటే మనం ఫర్టిలైజర్ తగ్గుముఖం పట్టించాలి, ఖచ్చితంగా తగ్గించుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి. రైతన్నలకి నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే అండి, వీలైనంత 3.19 బస్తా కొంటే 3.19 బస్తానే ఆ రోజుకి క్లోజ్ చేయండి. మళ్ళీ దాంట్లోకి నేను యూరియా యాడ్ చేస్తానని, ఏనుగులు యాడ్ చేస్తాను, నేను 14-35 వేస్తాను, ఇట్లాంటి పంచాయతీలు ఏం పెట్టుకోవద్దండి. అసలు ఏదైతే 3.19 ఉందో దాన్నే వేయండి, ఏదైతే 14-35 ఉందో దాన్నే వేయండి. నాకు నచ్చిన మంద నేనైతే చెప్తానండి. మా భూములు వచ్చే బలమైన నేలలు కాబట్టి మేము ఫస్ట్ దఫాలో 3.19 బస్తా వేసుకుంటాం. అదే తేలికపాటి నేలలు, ఇసుక నేలలు మా దగ్గర కూడా ఉన్నాయి. కొన్ని కొద్దిగా దూరంగా వెళ్తే ఇసుక నేలలు, తువ్వ నేలలు అంటాం మేమైతే, ఇసుక భూమినే. అయితే దానికి వచ్చేసి నేనైతే 14-35 14 లేదా 28-28 0 వేసుకుంటాం. అదండి మొత్తానికైతే ఇట్లా సరిపోతుంది. మరి నెక్స్ట్ ఏం వేసుకోవాలి? ఇంకా మూడో దఫా ఇట్లా నాలుగో దఫాలు ఏమన్నా ఉన్నాయా? అట్లా దఫాలు గిఫాలు ఏమీ లేదు. పత్తిలో వీలైనంత 1 లేదా 2 సార్లు క్లోజ్ చేసుకోండి, పత్తి పండిపోద్ది, ఈజీగా పండుద్ది. ఎందుకంటే పెట్టుబడి తగ్గించుకోవాలి మీరు. ఎక్కడ చూడండి మీరు రకరకాల ప్లాన్ చేసుకుంటే ఇబ్బంది పడతారు. అందుకోసమే నేను ఏదైతే ఫస్ట్ చెప్పానో 3.19 వేసుకుంటా మా పొలంలో అయితే. నెక్స్ట్ ఎక్కడ మళ్ళీ 45 నుంచి 60 రోజుల మధ్యలో వేస్తాం మేము. ఎప్పుడైతే పూత 45 రోజులకు స్టార్ట్ అవుతుందో, 45 రోజులకు పూత స్టార్ట్ అయిన తర్వాత మినిమం అది కాయ సైజుగా మారడానికి, పింజగా మారడానికి అక్కడ 20 రోజుల పైన పట్టిద్దా. అప్పుడు ఎప్పుడైతే పూత పువ్వు మొగ్గ వచ్చి పువ్వు వచ్చి కాయ తడే టైంకి 10-26 బస్తా వేసుకుంటాను నేను. ఎందుకంటే దాంట్లో మొక్క మనకి కాయ సైజు రావాలి కదా, ఆ కాయ సైజు కోసం సింగిల్ 10-26 మాత్రమే వేస్తా. వేరే మీరు తేలికపాటి నేలలకైనా 10-26 వేసుకోండి, ఇసుక నేలలకైనా 10-26 వేసుకోండి, బలమైన నేలలకైనా 10-26 వేసుకోండి. ఎటువంటి ఫర్టిలైజర్ వేరేది ఏది యాడ్ చేయొద్దండి. ఎకరాకు ఒక బస్తా మాత్రమే 10-26. లేదు అనుకుంటే దాన్నే ఇంకా సగమన్నా ఎక్స్ట్రా తెచ్చుకోండి, లేదంటే ఇంకొక బస్తా కొనండి. అంటే 2 బస్తాలైనా దాన్ని వేసుకోండి, కానీ అంతకు మించి వేరే ఆలోచన అయితే చేసుకోవద్దండి. ఖచ్చితంగా చెప్తా, కాయబట్టే దశలో 10-26 అవసరం కాబట్టి 10-26 వేసుకోండి. మొదటిగా మొక్క బలంగా తీసుకురావడానికి 3.19 వేసుకోండి. ఇలా ఈ పద్ధతి పాటించుకుంటే రైతన్న ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. యూరియానే కావాలి నాకు, డిఏపినే కావాలి, ఇట్లాంటిది వద్దు, అవసరం కూడా లేదు. గమనించుకోండి. వీలైన మరి మిరపలు వేసిన రైతన్న అయితే అస్సలు వద్దండి, ఖచ్చితంగా చెప్తున్నా. మిరపలు ఎవరైతే వేసి ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలను, మన నేలల్లో ఆల్మోస్ట్ ప్రతిదీ ఉంది కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను.
ఎందుకంటే విపరీతంగా కనీసం 40 బస్తాలు, 30 బస్తాలు, 25 బస్తాల దగ్గర దగ్గర జల్లి ఉంటారు మిరపకి. అందుకోసమే ఎటువంటి ఎరువుల బస్తాలు వేసుకోవద్దు, అసలు ఎటువంటిది కూడా వద్దు. అయితే ఖచ్చితంగా నాకు ఈ కాయబట్టే టైంలో నాకు కావాలి అనుకుంటే అప్పుడు 10-26 యాడ్ చేసుకుంటే చేసుకోండి. నేను ఇవన్నీ ఫర్టిలైజర్ వద్దు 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 అనుకుంటూ వచ్చా కదా, ఎందుకు వద్దన్న ఫర్టిలైజర్ కొట్టేది, మామూలుగా ఎరువులు ఎందుకు తగ్గించుకోమంటున్నా? మీకు అవసరమైతే ఇది ఇప్పుడు 28-28-0 స్ప్రే చేసుకోవడానికి వచ్చింది, వాటర్ సాయిలబుల్. ఇప్పుడు ఎట్లాగో వాటర్లో కలుపుకొని వాడుకోవడానికి వచ్చేసిందా, 3-19 వచ్చేసింది, 28-28-0 వచ్చేసింది. రకరకాల మందులు ఏవైతున్నాయో అన్నీ కూడా స్ప్రేయింగ్స్లో ఉన్నాయండి, స్ప్రేయింగ్స్ రూపంలో ఉన్నాయి. కాబట్టి వీలైనంత భూమిలో ఫర్టిలైజర్ని తగ్గిస్తూ మొక్కపై నుంచి మనం అందించుకోవడం అయితే చాలా బెటరు. నేనైతే నాకు తెలిసిన దాంట్లో ఇవన్నీ విషయాలు అయితే మీకు చెప్పడం జరిగింది కదా. అట్లా ఫర్టిలైజర్ని తగ్గించుకుంటా మనం ఏవైతే న్యూట్రియన్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఇంకొకటి చెప్పాను, మా పొలంకి నేను 3-19 వేస్తా అని చెప్పే కదా, నేనైతే 28-28-0 కూడా వేస్తా. ఎక్కడ పైన మొక్క పైన స్ప్రే చేసుకుంటా ఖచ్చితంగా, దాన్ని మాత్రం వదులుకోను, ఎందుకంటే స్ప్రే రూపంలో వాడుకుంటా, అది మాత్రం ఖచ్చితమండి. 3-19 కానీ స్ప్రే చేస్తా, లేదా 28-28-0నే స్ప్రే చేస్తా. ఎందుకోసం అంటే 28-28-0 అంటే ఎందుకోసం అంటే మొక్క నలుపు రావడానికి, చెట్టు ఎదుగుదల రావడానికి ఉపయోగపడుతుంది కాబట్టి భూమిలో కాకుండా చెట్టు పైన ఇచ్చుకొని కూడా ఇట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు మనం. అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పేది. ఏదైతే ఈ రకంగా ప్లాన్ చేసుకుంటే రైతన్న ముందుకెళ్ళి సక్సెస్ అవుతాడు. నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా మనకి మన పిల్లలు అయితేనే, మన భవిష్యత్తు అయితేనే, ఏదైతేనే ముందుకెళ్ళాలి రైతన్నలు. నెక్స్ట్ మన భూముల బలాన్ని కోల్పోకూడదు అనుకుంటే ఈ ప్లాన్ చేసుకోండి. ఏ సాయిల్లో ఎక్కడైనా ఏ పంటలోనైనా వీలైనంత ఈరోజు నువ్వు ఏది కొంటావో ఒక బస్తా, అదే బస్తాకు సంబంధించింది అదే కొను, కానీ దాంట్లో ఆ కాంబినేషన్ అయితే అవసరం లేదు పత్తిలో, ఇది మాత్రం కన్ఫర్మ్. మిరపలో అయితే కొన్ని కొన్ని అవసరం కాబట్టి మిరపలో తీసుకోక తప్పదు. దాన్ని కూడా ఫర్టిలైజర్ రూపంలో సింగిల్ మందే తీసుకోవాలి, ఎరువుల బస్తాలో ఒకటే ఎరువు తీసుకోవాలి. గ్రాన్యువల్స్ రూపంలో your choice, మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. అయితే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేసే వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే అవసరం అండి. Okay, thank you.